ఈరోజు ఇక్కడ మనం వింధ్య అనేటువంటి రకాన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం కనుక చూసినట్లయితే సెట్టింగ్ చాలా బాగున్నది. తర్వాత కింద ఎక్కడ కూడా మోనోపోడియాలు లేవు. వచ్చినటువంటి ప్రతి ఫ్లవర్ కూడాను సెట్ అయినటువంటిది.
అవునండి.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకు ఎక్కడ కూడాను పింక్ బోల్వరం అనేటువంటిది ఈ మొత్తం చేయను. ఇది మొత్తం దాదాపుగా 50 ఎకరాలు వేసినటువంటి విత్తనం. మనం ఈ ప్రాంతం మొత్తం కూడా చూసినా కూడా యూనిఫామ్గా ఉంది. ఇది సుమారుగా 80 నుంచి 85 రోజుల వరకు దీని వయసు. రైతు టాపింగ్ కూడా చేశాడు, ఇక్కడ మనం గమనించవచ్చు. తర్వాత పక్కన ఉన్నటువంటి బాగా స్క్వేర్స్, బోల్స్ అన్నీ కూడా బాగా సెట్ అయినాయి. తర్వాత బోల్ సైజు కూడాను చాలా బాగా వచ్చింది. సుమారు కనుక చూస్తే ఇది దాదాపు 5.8, 6 దాకా వచ్చేటట్టుగా మనకి బోల్ కనపడుతున్నాయి. తర్వాత యూనిఫామ్గా కింద నుంచి పైదాకా కూడాను బోల్స్ అన్నీ కూడా బాగా సెట్ అయినాయి. మనం ఇప్పుడు మేము ఉన్నటువంటి దాంట్లో కనుక లెక్కేసినట్లయితే సుమారుగా ఒక 40 దాకా సెట్ బోల్స్ కనపడతా ఉన్నాయి. తర్వాత స్క్వేర్స్ వచ్చేసి ఇంకొక ఈక్వల్ నెంబర్ కనపడుతున్నాయి.
అవునండి.
అంటే ఏంటంటే ఒక 40 కాయలు కనపడ్డాయి, ఒక 40 పూత కనపడుతుంది.
అవునండి.
సో రమారమి ఈ 40లో కూడాను కనీసం 20, 30 సెట్ అయినా కూడా ప్లాంట్కి కనీసం 70 నుంచి 80 కాయలు కూడా సెట్ అయ్యేటువంటి లక్షణం కనపడతా ఉంది. సో ఇక్కడ రైతు పెట్టింది ఏంటంటే సుమారుగా 40 అంగుళాలు రోటు రో పెట్టాడు. తర్వాత సుమారుగా 15 అంగుళాలు యావరేజ్ మొక్కకి మొక్క పెట్టాడు.
యావరేజ్.
సో ఈ రకంగా కనుక మనం చూసుకున్నట్లయితే సుమారుగా 20 నుంచి 25 క్వింటాల వరకు రావడానికి అవకాశం ఉన్నది. తర్వాత ఒక్కసారి మనం కనుక చేను కనుక గమనించ.